నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
Congress MLA కు మావోయిస్టుల హెచ్చరిక. బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్కు మావోయిస్టులు హెచ్చరికలు జారీ చేశారు. ప్రజల సమస్యలు గాలికి వదిలేశారని లేఖలో మావోయిస్ట్ సింగరేణి డివిజన్ కమిటీ కార్యదర్శి ప్రభాత్ మండిపడ్డారు. సమస్యలు గాలికి వదిలేసి ఢిల్లీలో మంత్రి పదవి కోసం లాబింగ్ చేస్తున్నారన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో రౌడీలను, గూండాలను ప్రోత్సహిస్తే బుద్ధి చెబుతామన్నారు. వినోద్ తన పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించారు.
మనకి ఇవ్వబోతున్న 5 లక్షలు ప్రతి మహిళకు 2500 నెలకు ఆర్టీసీ బస్సు. మన మహిళలు ఎటు పోవాలన్న బెల్లంపల్లి కాదు, హైదరాబాద్ మన మండలం నుంచి గౌరవంగా చెప్పుకునేటట్టు బీఆర్ఎస్ పార్టీకి
నమస్కరిస్తూ మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నా. మీరు ఇచ్చిన జిమ్మెదారీని నేను కాపాడుకునే బాధ్యత కింద బెల్లంపల్లిని కూడా కాపాడుకుందాం. నేను ఇచ్చిన ప్రతి ఒక్క మీ ఉన్న రిక్వెస్ట్ని ఫుల్ఫిల్ చేసే కార్యక్రమాలతో నేను ఎల్లకాలం బెల్లంపల్లి ఉండని 2 నెలల భూమి పూజ స్టార్ట్ చేస్తున్నా. ఈయనే ఉండుతా, మీకు అందుబాటులో ఉండి మీకు సేవ చేస్తాను.